హాయ్ అండి, నమస్తే. మిత్రులంతా బాగున్నారు కదా? మీ సుస్వరవాణీలు బాగుందండి. నా ఫ్రెండ్స్ మన ఛానల్లో ఈ సీజన్కి ఉపయోగపడే వీడియోల్ని కాస్త ఎక్కువగా చేస్తే బాగుంటుంది కదా అన్నారు. అందుకే ఈ వీడియో కూడా అందులో భాగమేనండి. సీజన్లు మారినప్పుడు దగ్గు, జలుబు, జ్వరం వంటి సమస్యలు చాలా మందికి రావడం సాధారణం. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కొందరికి ఇవి చాలా సులభంగా వస్తాయి. రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటేనే ఈ సమస్యల తీవ్రత ఎక్కువగా ఉంటుందట. అలాగే ఆస్తమా వంటి సమస్యలు ఉంటే సీజన్లు మారినప్పుడు ఇంకా ఎక్కువ అవస్థ కలుగుతుంది. ముఖ్యంగా చలికాలంలో అనేక ఇబ్బందులు పడతారు. అయితే ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టడంతో పాటు ఇతర అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందాలంటే వంటింట్లో ఉండే ఆహార పదార్థాలను ఉపయోగిస్తే సరి. అలా వంటింట్లో ఉండే వాటిలో పుదీనా, అల్లం ఈ కాలంలో చాలా ప్రయోజనకరం. పుదీనా అల్లంతో తయారు చేసుకున్న టీ ఇప్పుడొచ్చే సమస్యలన్నిటికీ చెక్ పెడుతుంది. పుదీనా అల్లంతో తయారు చేసిన టీని రోజు పరగడుపున తాగుతుంటే అనేక లాభాలు కలుగుతాయని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. శీతాకాలంలో తిన్న ఆహారం త్వరగా జీర్ణం కాదు. నాన్ వెజ్ అయితే మరీ ఆలస్యంగా జీర్ణమవుతుంది. ఈ టీ తాగడం వల్ల మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. అంతేకాకుండా ఈ టీని తరచూ తాగుతుంటే వికారం, వాంతికి వచ్చినట్టు ఉండడం వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. గర్భిణీలకు, ప్రయాణాల్లో వాంతులు అయ్యే వారికి ఈ టీ ఎంతో మేలు చేస్తుంది. ఈ అల్లం పుదీనా టీలో యాంటీ స్పాస్మోడిక్ గుణాలు ఉంటాయి కనుక దీన్ని సేవిస్తుంటే కడుపు నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. పొట్టలోని కండరాలు ప్రశాంతంగా మారతాయి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. పొట్ట పట్టేసినట్టు ఉండడం, గ్యాస్, కడుపుబ్బరం నుంచి కూడా బయటపడవచ్చు. మీరు ఎటువంటి ఆహారం తిన్నా సరే సులభంగా జీర్ణమైపోతుంది. ఈ టీ తాగడం వల్ల అజీర్తి తగ్గుతుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే ఐబిఎస్ అనే సమస్య ఉన్న వారికి ఎంతగానో ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల తరచూ మల విసర్జనకు వెళ్ళే బాధ తప్పుతుంది. ఈ టీలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి ఆక్సీకరణ వల్ల ఒత్తిడి, వాపులను తగ్గిస్తాయి. ఈ టీలో ఉండే ఫినోలిక్ సమ్మేళనాలు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంటు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటాయి. వీటి వల్ల కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కీళ్ళు పట్టుకుపోయినట్టు ఉండడం తగ్గి రిలాక్స్ అవుతాయి. దగ్గు, ఫ్లూ నుంచి దూరంగా ఉండవచ్చు. ఈ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ని కూడా తొలగిస్తాయి. పుదీనా అల్లం టీ తాగడం వల్ల ముక్కు దిబ్బడ సమస్య తగ్గుతుంది. కఫం తొలగిపోతుంది. దగ్గు, జలుబు త్వరగా తగ్గిపోతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ఫెక్షన్లు, వ్యాధుల నుంచి బయటపడవచ్చు. అంతేకాదండి, లివర్ ఆరోగ్యానికి కూడా ఈ టీ చాలా మేలు చేస్తుందట. దీన్ని తాగితే లివర్ వాపు తగ్గుతుంది. లివర్లోని వ్యర్థాలు సులభంగా బయటకు వెళ్ళిపోతాయి. లివర్ క్లీన్ అవుతుంది. ఫ్యాటీ లివర్ సమస్య ఉన్న వారికి ఈ పుదీనా అల్లం టీ తాగడం వల్ల ఎంతో మేలు జరుగుతుందంటున్నారు వైద్యులు. ఈ టీని తరచూ తాగడం వల్ల శరీర భాగాలను బలంగా చేయడానికి సహాయపడుతుంది.
బ్రీతింగు ఇబ్బందుల్ని తొలగిస్తుంది. శ్వాస బాగా జరిగేలా చేస్తుంది. గొంతు నొప్పి తగ్గుతుంది. ఈ టీ తాగడం వల్ల స్త్రీలలో నెలసరి నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. పుదీనా అల్లం టీ తాగుతుంటే ఒత్తిడి తగ్గి రిలాక్స్డ్గా ఉంటుంది. మానసిక ప్రశాంతతని అందిస్తుంది. విన్నారు కదా పుదీనా అల్లం టీ గురించి. అవసరం ఉన్నవారు తప్పకుండా తాగి చూడండి, ఫలితం బాగుంది. ఇలా తాగలేని వాళ్ళు తేనె లేదా కాస్త పటిక బెల్లం పొడిని కలిపి తాగొచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.